సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, బాబాయ్ వర్సెస్ అబ్బాయి అన్నట్టుగానే అటు balakrishna గారు చూస్తే చాలా హెల్దీగా ఆరోగ్యం పరంగా చూసుకున్నట్లయితే కొంచెం యంగ్గా ఉన్నారు. ఇటు ఎన్టీఆర్ గారిని మనం చూసుకున్నట్లయితే అంటే కొంచెం అన్హెల్దీగా కొంచెం చాలా వీక్గా కనిపిస్తున్నారు. సో ఇద్దరిలో హెల్దీగా ఎవరున్నారంటారు?
అంటే ఇక్కడ అడిగే క్వశ్చన్లు ఏంటంటే బాలయ్య బాబు ఆరోగ్యంగా ఉన్నారు, ఈయన అనారోగ్యంతో ఉన్నారు అన్నట్టుగా. అంటే Jr NTR అట్లా ప్రేతకాలు వచ్చింది ఏంటంటే అది వేరే విషయం.
అవును.
మళ్ళీ బాబాయితో పోల్చి అబ్బాయిని కంపేర్ చేసి క్వశ్చన్ అడగడం కొద్దిగా ఇబ్బందికరంగా అనిపిస్తున్నా కానీ సమాధానం చెప్తా.
ఓకే. Okay sir.
మొన్న పెళ్ళిలో జూనియర్ ఎన్టీఆర్ని చూసిన వాళ్ళందరూ కూడా ఏంటి ఎలా ఉన్నాడు, ఫేస్ ఇట్లా డల్గానే, మొహం పీక్కిపోయి బుగ్గలు లోపలికి పోయి, ఇదివరకు ఆ గ్లో ఎందుకు లేదు, ఏమైనా అనారోగ్యం పాలైపోయాడా, ఫ్యాన్స్ కూడా ఆందోళన చెందుతున్నారు.
ఫంక్షన్. అవును. ఎందుకంటే ఇంతకుముందు ఆ ఫేస్‌లో ఒక కళ ఉండేది.
ఒక గ్లో ఉండేది.
గ్లో కూడా.
అంటే ఈ మధ్యన ఆయన యాక్సిడెంట్ అయ్యి యాడ్ ఫిల్మ్ చేసేటప్పుడు అన్నారు, కాంతారా ఈవెంట్కి వచ్చాడు, అప్పుడు కూడా బాగానే అనిపించాడు కొద్దిగా. ఆ కాంతారా ఈవెంట్లో కూడా ఆయన నాకు నొప్పి ఉంది ఇక్కడ, కొద్దిగా ఇంకా నొప్పిగా ఉందంటే వెళ్ళిపోయాడు. ఒకవేళ దానివల్ల ఏమైనా ఫుడ్ తీసుకోవడంలో ఏమైనా లోపమా, లేకపోతే డైట్ కంట్రోల్ చేసుకుంటే బెటర్, ఎట్లాగో రెస్ట్లో ఉన్నారు కదా డైట్ కంట్రోల్ చేసుకుంటే బెటరు అని చెప్పారా? డైట్ ఉంటారు కదా వాళ్ళకి ఫిట్నెస్ మాస్టర్లు ఉంటారు, వాళ్ళు చెప్పిన సలహాలు ఏమైనా పాటిస్తున్నారా లేదా, దానివల్ల అలా ఉన్నారా, మొత్తానికి తెలియదు.
అవును. డాక్టర్.
కానీ ఆయన ఫేస్లో అయితే ఆ మునుపటి గ్లో లేదు, లేని మాట వాస్తవం.
అవును సార్.
ప్రధానంగా ఏంటంటే అసలు Jr NTR గారికి ప్లస్ పాయింటే తాతగారి ఎన్టీ రామారావు గారి పోలికలు ఫేస్లో ఉండటం.
అవును.
ఆ ఫేస్లో ఆ పోలికల వల్లే ఆయన కెరీర్ ఆ గ్రాఫ్ కానీ అట్లా ఎన్టీ రామ హరికృష్ణ వాళ్ళ నాన్నగారు హరికృష్ణ గారు కూడా ఇంచుమించు ఆ బాడీ స్ట్రక్చర్ అంతా రామారావు గారిని పోలి ఉంటుంది. బాలయ్య బాబు స్ట్రక్చర్ కొంత ఇది డిఫరెంట్గా ఉన్నా కానీ హరికృష్ణ గారి స్ట్రక్చర్ కొద్దిగా రామారావు గారి స్ట్రక్చర్కి దగ్గరగా ఉంటుంది. అట్లా హరికృష్ణ గారి పోలికలతోనే Jr NTR రావటం, అది ఎన్టీ రామారావు గారి దగ్గరగా ఉండటం అనేది జరిగింది.
Junior N T R.
అది జరిగింది.
Okay.
కానీ మొత్తానికైతే ఆయన అనారోగ్యం కాదు కానీ ఏదన్నా ఫిట్నెస్ పరంగా డ్రాగన్ సినిమా చేస్తున్నారు కాబట్టి దానికి ఏమన్నా ఆ టైప్లో లుక్ ఏమైనా కావాలేమో, ఆ జాగ్రత్తలు తీసుకుంటూ ఫిట్నెస్ పరంగా అది మెయింటైన్ చేస్తున్నారేమో అని అనిపిస్తుంది.
సార్ ఇంకొక విషయం ఏంటంటే సార్, చాలామంది హీరోలు ఏంటి అంటే మూవీస్ కోసం అని చెప్పేసి అని సో బాడీని రకరకాలుగా చేంజెస్ చేసుకుంటూ ఉంటారు కదా సార్. కొంతమంది లావ్ అవ్వడం కానీ, కొంతమంది సన్నగా అవ్వడం కానీ, ఇట్లా ఎన్టీఆర్ కూడా ఏమైనా ప్లాన్ చేస్తున్నారంటారా?
అంటే గతంలోనే ఆయన చేసాడు, ప్లాన్ చేశాడు. ఎందుకంటే గతంలో ఆయన రాఖీ సినిమా చేసినప్పుడు బుగ్గలో చాలా ఇంత లావుని, తర్వాత అశోక్ అనే సినిమా ఏదో వచ్చింది అప్పుడు కానీ ఇలా లావైపోవడంతో అట్లా కాదు సన్నబడాలి నా సినిమాలో అని యమల యమదొంగ సినిమాలో రాజమౌళి గారు చెప్పడంతో ఆ సినిమా కోసం ఆయన డైట్ కంట్రోల్ చేయడం, సన్నబడటం జరిగింది. అప్పుడు కూడా ఇంత సన్నబడ్డాడు అనే ఒక ఆర్ట్గా అనిపించింది కొద్దిగా చూసేవాళ్ళకి అప్పుడు కూడా.
కంత్రి సినిమాలో బాగా సన్నగా ఉన్నారు కదా సార్ అసలు.
కంత్రి సినిమాలో కూడా అవును, అంటే మరీ అంత లావుగాను చూడలేము, మరీ అంత సన్నగాను చూడలేము.
మరంత సన్నగా చూడలేము.
మీడియంగా ఉంటే కాస్త బాగున్నట్టు అనిపిస్తుంది.
అవును.
అలా మధ్యలో కొన్ని సినిమాల్లో మీడియంగా బృందావనం కానీ ఇట్లా కొన్ని సినిమాలు చూసుకుంటే అక్కడ మళ్ళీ బా బాగా చక్కగా ఉన్నారు. ఎందుకంటే మనకి ఎన్టీ రామారావు గారికి plus point, junior N T R plus పాయింటే ఆ పోలికలు, ఆ తాతగారు ఆ స్ట్రక్చరు.
తాతగారు.
అలాంటి వ్యక్తి మొన్న పెళ్లిలో చూసుకున్న తర్వాత పీక్కిపోయిన మొహంతో అలా ఎందు ఎలా ఎందుకు అట్లా ఉన్నారనేది నాకు డబ్బులు డౌట్లు వచ్చినాయి. ఇక నువ్వు అడిగిన ప్రశ్న ఏంటంటే కొంతమంది హీరోలు బాడీ పెంచుకోవడం, సిక్స్ ప్యాక్స్ వాటి కోసం పెంచుకోవడం, మళ్ళీ కొన్ని సినిమాల కోసం తగ్గించుకోవడం చేస్తూ ఉంటారు.
అవును.
అది ఎంత మాత్రం కరెక్ట్ కాదు. ఫిట్నెస్ మాస్టర్లు ఏదో చెప్తారు కానీ మీరు ఏదైనా చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు అంటారు కానీ అది కరెక్ట్ కానే కాదు. మన బాడీని మెయింటైన్ చేసుకోవాల్సిందే. ఇప్పుడు బాలయ్య బాబు ఆ విధంగా నేను అనుకోవడం మొదటి నుంచి కూడా ఆయన ఆయన ముక్కుసూటిగా వెళ్ళిపోతాడు, ఆయన అనుకుని చేస్తాడు తప్పితే నేను తగ్గిపోదాము, నేను పెంచుకుందాము, నాకు సిక్స్ ప్యాక్ కావాలి, ఈ టైపు బాలయ్య బాబు చేయరు చేయరు.
అసలు మెయింటైన్ చేయరా సార్?
ఇప్పుడు మీరు బాబాయ్ గురించి అడిగావుగా చెబుతున్నా, బాబాయ్ అయితే అట్లా ఉంటాడు.
ఓకే.
అబ్బాయి మాత్రం ఆ దర్శకు దర్శకులు చెప్పడం వల్ల తెలియదు, ఫిట్నెస్ మాస్టర్ల కంట్రోల్లో ఉండటం వల్ల తెలియదు, కానీ మొత్తానికి ఇవన్నీ ఈయన ప్రయోగాలు ఈయన చేస్తున్నాడు. ఎందుకంటే ఇట్లాంటి ప్రయోగాలు ఎప్పుడు కూడా హీరోలు చేయకపోవడం బెటర్ నా ఉద్దేశం.
ఎందుకంటారు సార్?
ఎందుకంటే అప్పుడు ఎన్టీ రామారావు గారు అప్పుడు ఏ సినిమా మన తాతగారు తాత ఈయన తాత ఎన్టీ రామారావు గారు ఏ ఫిట్నెస్ ఫాలో అయ్యారు? ఆయన ఆయన వ్యాయామాలు చేసేవాళ్ళు, కుస్తీలు పట్టేవాడు.
అప్పట్లో అవును.
ఆయన పొద్దున్నే చేసి కుస్తీలు పట్టేవాడు, మట్టి తా ఒక లారీని మట్టి తోలిచి మట్టిని పారతో తీసి ఇటు వేయటం, ఇటు నుంచి ఇట్లా ఇట్లా వేయటం ఇలా చేసేవాళ్ళు అని చెప్పేవాళ్ళు.
అవును.
అక్కినేని నాగేశ్వరరావు గారు కూడా అంత ఏ తినే ఆహార విహారంలో మార్పులు తప్పితే ఇట్లా ఫిట్నెస్ ట్యాబ్లెట్లు మింగడం లేకపోతే ఇంకోటి చేయటం ఇంకోటి చేయటం చేయలే ఎవరు. సోహన్బాబు గారు చేయలే, కృష్ణ గారు చేయలే. అయినా సరే వాళ్ళు అరవై ఏళ్ళు వచ్చిన సినిమాలు చేసుకుంటూ వెళ్ళారు, అదే గ్లామర్ మెయింటైన్ చేశారు కదా, ఎలా చేయగలిగారు? కాబట్టి సహజంగానే మన బాడీలోనే అది రావాలి తప్పితే మనం ఆర్టిఫిషియల్గా తెచ్చుకునే ఏవైనా సరే వికటిస్తాయి.
అప్పట్లో.
ఎందుకంటే ఆర్తి అగర్వాల్ ఇట్లాగే లైపోసక్షన్ ఆపరేషన్ చేయించుకుని ప్రాణాలు కోల్పోయిన సంగతి తెలుసు. ఇలాగే కొంతమంది ఇబ్బందులు పడ్డ సంఘ సంఘటనలు చాలామంది చూసాం మనం.
అవునవును. చాలా మంది సెలబ్రిటీలను కూడా మనం చూసాం కదా.
పునీత్ రాజ్ కుమార్ గారు మరి ఆయన ఫిట్నెస్ దాంట్లో కోసం వెళ్ళి ఎక్కువ జిమ్ములు చేసుకుని ప్రాణాల మీద తీసుకున్న సందర్భాలు చూసాం మనం.
జిమ్ చేస్తారు. అవును.
కాబట్టి ఏదైనా సరే అతి సర్వత్రా వర్జేయత్ అంటారు, అతి ఎప్పుడు పనికిరాదు.
మనకి సమంత గారిని కూడా చూస్తే ఓవర్ జిమ్ వల్ల మయోసైటిస్.
మయోసైటిస్ ఏదైనా కానీ మొత్తానికైతే అతి సర్వత్రా వర్జేయత్ అంటారు. అతి గ్లామర్ కనిపించాలని కూడా తాపత్రయంతో వికటించిందనుకో అసలుకే మోసం వస్తుంది. కాబట్టి Jr NTR కూడా నేను అనుకోవడం ఇప్పుడు ఇప్పటికే ఆయన దగ్గర ఫీడ్బ్యాక్ అంత వెళ్ళి ఉంటుంది. ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది, ఆయన ఆయన ట్రోల్ చేస్తున్నారు.
కంగారు పడుతున్నారు కొంతమంది, అనారోగ్యం పాలైపోయారా ఏంటని.
అంటే అందులోనే ఏంటంటే సార్ కొంచెం డల్‌గా కనిపించారు కదా సార్. చాలా డల్‌గా కనిపించారు.
డల్గా కనిపించారు.
ఎప్పుడు యాక్టివ్‌గా ఉండే ఏంటంటే చాలా డల్ అయిపోయారు తను. సో, అందువల్ల ఏంటంటే చాలా మందికి అసలు ఏమైంది? ఎందుకు ఇంత డల్‌గా ఉన్నారు? అన్న ఒక థాట్ వచ్చేసింది అందువల్ల.
అవును. అంటే దీని మీద కూడా ఆయన కూడా నాకు ఏమీ కాలేదు, నేను ఇట్లా చేసుకుంటున్నాను, నాకు సలహా వైద్య సలహా మేరకు ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను, ఏదైనా ఒక స్టేట్మెంట్ లాంటిది ఇస్తే బాగుంటుంది.
హ్మ్. ఏదైనా ఒక
లేకపోతే రకరకాల పుకార్లు వచ్చేస్తూ ఉంటాయి.
అవును సార్.
అది అందువల్ల దానికి చెక్ పడాలంటే ఒక వీడియో రిలీజ్ చేయటమో ఏదో చేస్తే బాగుంటుంది.
హ్మ్. ఏదైనా ఒక పోస్ట్ పెట్టడం అలాంటివి చేసా.
పోస్ట్ చేయడం జరుగుతుంది అది.
హ్మ్.
కాకపోతే బాబాయ్ విషయానికి వచ్చేసరికేమో బాబాయ్ ఏమో ఆయన ఏమనుకుంటే చేస్తారు, ఏం తినాలనుకుంటే తింటారు, ఆయనంతా ఇక దూకుడే, ఆయన అది వేరు.
హుహు. హ్మ్. వేరు. ఓకే.
ఆయన అబ్బాయిని బాబాయిని కంపేర్ చేయకూడదు.
ఓకే.
కంపారిజన్ అనేది అసలు పనికిరాదు. ఎందుకంటే సినిమాల పరంగా పనికిరాదు, కానీ పనికిరాదు వ్యక్తి నార్మల్ వ్యక్తిగతంగానూ పనికిరాదు.
హ్మ్. నార్మల్‌గా అవును.
ఈయన వ్యవహార శైలి వేరు, వ్యవహార శైలి వేరు, ఆయన వ్యవహార శైలి వేరు.
హ్మ్.
కాకపోతే ఆయన ఇంత వయసులో కూడా ఏజ్కి తగ్గ పాత్రలు తీసుకుంటూ ముందుకెళ్ళిపోతున్నారు.
హ్మ్.
ఇప్పుడు అఖండ కానీ ఇలాంటి పాత్రలు చూసుకుంటే మరి ఆ ఏజ్కి తగ్గట్టుగా చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు ఆయన.
అవును. లేదు.
ఆ ఫిట్నెస్ విషయంలో కూడా ఆయన మరీ ఒకప్పుడు కూడా balakrishna గారు కెరీర్ స్టార్టింగ్లో కూడా కొంత ఆయన కూడా చేయించుకున్నారనేది ఒక టాక్ ఉండేది అప్పట్లో.
హ్మ్. ఓకే. ఫిట్‌నెస్ మీద సార్?
ఎందుకంటే ఫిట్నెస్ పరంగా వైద్య సలహాలు తీసుకున్నారు.
ఓకే.
అప్పుడు ఇక్కడ కొద్దిగా ఇక్కడ లావుగా అనిపించేది ఆయన.
ఓకే.
ఆ తర్వాత అది కంట్రోల్ అయిపోయింది, ఎట్లా అయిందో తెలియదు కానీ ఒక రకమైన స్ట్రక్చర్ ఉండేది అప్పట్లో.
హ్మ్. ఓకే.
దాన్ని మరి అది తగ్గించుకోగలిగారు. అది మరి చేస్తున్నారో లేదో మనకు తెలియదు కానీ మొత్తానికి ఆయన కూడా అప్పట్లో ఆ వార్తలు వచ్చినాయి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు jr ntr విషయంలో ఈ తరహాలో అంటే కంత్రి అప్పుడు అది మరీ పర్ బాగుంది అనిపించింది.
కొన్ని
అంటే ఇంత ఇదిగా లేదు, ఆటుగా లేదు,
అవును. కంత్రి అప్పుడు చాలా సన్నగా ఉన్నారు కదా సార్.
సన్నగా ఉన్నారు, చక్కగా అది కళ ఉంది, ఆ గ్లో ఉంది.
ఓకే. కల అవును.
ఇప్పుడు గ్లో లేదు, ఫేస్లో గ్లో లేకపోవటమే పెద్ద డ్రాబ్యాక్.
హ్మ్. అవును.
అది పేలవంగా ఫేస్ ఉండటం, దానికి తోడు ఆ గడ్డం ఉండటం.
హ్మ్. హ్మ్.
ఒకవేళ డ్రాగన్ కోసం ఆ లుక్ కోసం ఏమన్నా ప్రశాంత్ నీల్ చెప్పారా అనేది నడుస్తున్న టాకు అది.
ఇలాగే ఓకే.
కాబట్టి ఏదైనా సరే అట్లా పనికిరాదు. ఎవరు చెప్పినా సరే నేను ఇట్లాగే చేస్తాను, ఇట్లాగే ఉంటాను అంతే అని చేసుకెళ్ళిపోవడం బెటర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ కానీ కొన్ని సినిమాలు తగ్గిపోవడం, కొన్ని సినిమాలు పెంచుకోవడం, కొన్ని సినిమాలు సిక్స్ ప్యాక్లు ఇలా చేసుకోవడం అనేది ఎప్పుడు పనికిరాదు.
ఓకే సార్. ఆహ్, ఎన్టీఆర్ గారికి హెల్త్ విషయానికి వచ్చేసి తనకి ఏమైనా అయిందా ఏంటి అనే వాటి గురించి అయితే మాకు ఒక క్లారిటీ అయితే ఇచ్చారు. Thank you sir.
Thank you.